సినిమా ఓ సమిష్టి కళ. ఇరవై నాలుగు క్రాఫ్టుల మేధావులు, కళాకారులు, కార్మికులు చేసే ఉమ్మడి కృషి ఫలిస్తేనే చక్కని సినిమా నిర్మాణమవుతుంది. చీఫ్ టెక్నీషియన్స్ అలగడం, నిర్మాణం నుంచి తప్పుకోవడం సాధారణంగా లో బడ్జెట్ చిత్రాల విషయంలోనే ఎక్కువగా జరుగుతుంటుంది. భారీ బడ్జెట్ చిత్రాలకు ఈ సమస్య చాలా అరుదుగా ఎదురవుతుంది. రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్లో రూపొందుతోన్న పాన్ ఇండియా చిత్రం ఇలాంటి సమస్యని ఫేస్ చేసిందని సమాచారం. ఈ తరహా ప్రాబ్లంని ఆచార్య సినిమాలోనూ చవిచూశాడు చరణ్. కెమెరామెన్ అకస్మాత్తుగా మానేయటంతో కొంత డిస్టర్బ్ అయి వేరొక కెమెరామెన్తో ఆచార్యని పూర్తి చేశారు. రీసెంట్ గా ఆర్సీ ఫిఫ్టీన్ కి ఇలాంటి సమస్య వచ్చిందట. ఈ సినిమాకి ప్రొడక్షన్ డిజైనర్ గా పనిచేస్తున్న రామకృష్ణ హఠాత్తుగా ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడు. ఆర్సీ ఫిఫ్టీన్ కోసం భారీ సెట్స్ ని నిర్మించాడు రామకృష్ణ. డైరెక్టర్ శంకర్తో వచ్చిన క్రియేటివ్ డిఫరెన్సెస్ వల్ల ఈ చిత్రం నుంచి తప్పుకున్నాడని తెలుస్తోంది. దాంతో అతని స్థానంలో ఆ డైరెక్టర్ రవీందర్ ని తీసుకున్నారట. గతంలో రవీందర్ చరణ్ నటించిన మగధీరకు వర్క్ చేశాడు. ఆర్సీ ఫిఫ్టీన్ తాజా షెడ్యూల్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ మార్పు గురించి అప్పుడు పూర్తి సమాచారం వెల్లడి కావచ్చంటున్నారు సినీ విశ్లేషకులు.